ప్రజావాణిలో సమస్యలకు పరిష్కారం దక్కడం లేదని బాధితులు ఆరోపిస్తున్నారు. కింది స్థాయి అధికారులు పట్టించుకోవడం లేదని, కలెక్టరేట్లో ఫిర్యాదు చేస్తే కూడా లాభం లేకుండా పోయిందని బాధితులు వాపోతున్నారు. ఫిర్యాదు చేయడానికి వస్తే అధికారులు సెల్ ఫోన్లో కాలక్షేపం చేస్తూ విస్మరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ ఇప్పటికైనా స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ప్రజావాణి పనితీరుపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏర్పాటు చేసిన ప్రజావాణిలో పరిష్కారం దక్కలేనంటూ చాలామంది బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కలెక్టరేట్లో ప్రతి సోమవారం ప్రజావాణి నిర్వహించడం ఆనవాయితీగా మారుతుంది. కానీ ఇక్కడ ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా మాకు పరిష్కారం దక్కలేనంటూ చాలామంది బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మనతో పాటు కొంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, దేని మీద కంప్లైంట్ చేశారు?
సార్ మాది హన్మకొండ. నేను రాష్ట్రీయ హిందూ పరిషత్ దేవాలయ పరిరక్షణ రాష్ట్ర అధ్యక్షుడు చీకటి రాజు నా పేరు. ఇలా భద్రకాళి బండు కింద ఊళ్ళో ఆంజనేయ దేవస్థానంతో ఒక ఎకరం ఇరవై గుంటల దేవాలయ భూమి ఉన్నది. దీపోధూప నైవేద్యం కోసం కేటాయించబడ్డది. ఇలాంటి భూమిని దొంగలు పడతారని చెప్పి మేము రెండు వేల పన్నెండులో దాని పూర్తి వివరాలు తీసుకొని ముప్పై ఆరు నుంచి రికార్డు తీసుకొని మేము దాని మీద పోరాటం చేస్తాము. కబ్జా చేసిన కాపు సంఘంలో కొంతమంది దళారులు ఈ భూమిని కూడా దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వారి నుంచి కాపాడి అక్కడ ఒక దేవాలయ టెంపుల్ సిటీ, అటు భద్రకాళి, ఇటు లక్ష్మీనరసింహ స్వామి, ఇటు టెంపుల్స్ ఉన్నాయి, ఒక చెరువు ఉన్నది, ఒక ఆహ్లాద ప్రాంతం. ఇక్కడ మన ధర్మాన్ని కాపాడే ఒక చేయాలనే ఒక కోరికతోటి మా అధ్యక్షుడు తత్తరి రాజానంద్ కుమార్ ఆధ్వర్యంలో మేము అక్కడ ఒక కోటి రూపాయల గ్రెనేడ్తో ఒక దేవాలయ ఆంజనేయుని ప్రతిమను యోగా ఆంజనేయుని దేవ నిర్మించడం జరిగింది. దానికి సంబంధించి అప్పుడు ఉన్న డీసీగా ఉన్న రమేష్ బాబు మమ్మల్ని రిక్వెస్ట్ చేసిండు, మీరు ఎందుకు గొడవ పెట్టుకుంటారు, అక్కడ కొంతమంది కబ్జాదారులు ఎక్కువ అయిపోయారు, మీరు మా దేవాలయ పరిధిలోకి తీసుకుంటే మీ ట్రస్ట్కి మేము సహాయం చేస్తాం, మాది కూడా ఫండ్ ఇస్తాం అది అని చెప్పి ఆయన చెప్తే మేము పుసుకున్న అతన్ని నమ్మాం. దాన్ని బేస్ చేసుకొని దాన్ని ఆమె తర్వాత వచ్చిన సునీత గారు మాకు ఐదు లక్షల ఫండ్ కేటాయించబడ్డదని చెప్పి ఆమె నిర్మాణాలకు కంపౌండ్ లేపుతా అని చెప్పి కంపౌండ్ కూడా ఆమె మాకు
ఈ విషయం మీద మీరు ఇంతమంది ప్రజావాణిలో కంప్లైంట్ చేశారు?
ప్రజావాణిలో కొన్ని వందల సార్లు చేశాము, సర్వే చేయించాము, రెండు సార్లు ఏడీ సర్వే చేసాము, డిఐ సర్వే చేయించాము. దీని మీద ఇప్పటికీ లోకాయుక్తలు కంప్లైంట్, లోకాయుక్తలు కూడా చూడండి మీరు చూసినట్టయితే దీని మీద ఆమె గారు లోకాయుక్తకు సునీత గారు ఇచ్చిన రిపోర్టే. ఇందులో పద్దెనిమిది గుంటల భూమి రోడ్ల పోయింది అంటున్నది, పక్కకు ఎనభై ఒక్క గజము గుర్రాల అనిత అనే ఆమె కబ్జా చేసినది, గుర్రాల కుమారస్వామి రెండు వందల ఇరవై గజం ప్లాటు కబ్జా చేసిండు. దీని మీద వేముల శ్రీనివాస్ కార్పొరేటరు నాలుగు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. దాని మీద ఈ కాసర్ల అనిల్ కుమార్, కాసర్ల సంపత్, కాసర్ల సంధ్యారాణి ఈ భూమిని కబ్జా చేసి దొంగ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వాటి మీద కూడా మేము పూర్తి వివరణగా అక్కడ కిరాణా షాప్ కూడా పడితే దాని మీద ఇస్తే అప్పుడున్న గౌతమ్ గారు కమిషనర్ గారు నా స్టేట్మెంట్ తీసుకుని ఇమీడియట్లీ కూలగొట్టడం జరిగింది. మళ్ళీ అందులో అసిస్టెంట్ కమిషనర్ గారు ఉండి నిలబడి ఆ కంపౌండ్ను ఆ బిల్డింగ్ వెనకకి కంపౌండ్ తీయడం జరిగింది. ఆమె చూసినట్టయితే ఒక దగ్గ ఒక వంద మీటర్లు ఉండే కంపౌండ్ను ఆమె ఇష్టారాజ్యం కంపౌండ్ కట్టింది. ఇలా సునీత చేసిన మోసానికి ఇలా దేవాలయ భూమి అన్యాక్రాంతమైంది. ఇలా కబ్జాడానికి కారణం అసిస్టెంట్ కమిషనర్ ఉన్న సునీత, ఆమెకు తోడు ఇప్పుడు భద్రకాళి
మీరు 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 సాక్షాత్తు కలెక్టర్కు కంప్లైంట్ చేస్తున్నారు ప్రజావాణిలో, పరిష్కారం ఎందుకు దక్కట్లేదు?
ఇప్పుడు మేము కలెక్టర్ కాదు సార్, మంత్రి దృష్టి కూడా తీసుకుపోయినాం, ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయినాం. ఇంతకుముందు ఉన్న వినయ్ భాస్కర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా అక్కడ ఆంజనేయ దగ్గరికి ఎన్నోసార్లు పూజ చేయడం జరిగింది, అక్కడ అమ్మవారిని కూడా పెట్టడం జరిగింది. ఇవాళ ఇప్పుడున్న ఈవో గారు శ్రీరామనవమి జరపనిత్తలేదు, వినాయకుని పెట్టనిత్తలేదు. ఆమె అట ఆ ఏరియాలో ఫంక్షన్ హాల్ కడదాం, షాపింగ్ మాల్ చేద్దాం, ఈ ఆంజనేయుని ప్రతిమని తీసి పక్కా పెడదాం అన్న ఒక దురుద్దేశంతో ఉన్నది.
మరికొంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి చెప్తాను. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, దేని మీద కంప్లైంట్ చేశారండి?
సార్ మాది సీతంపేట, హసన్పర్తి మండల్, హన్మకొండ డిస్టిక్ సార్. మా ఇద్దరు వీళ్ళు మా మా నాన్న, మా పెద్దనాన్న సార్. మాది బావుపేట శివార్లో భూమి ఉంది, మూడు ఎకరాలన్నర. ఈ మూడు ఎకరాల భూమి భూమిని మా కొన్నోళ్ళ మేము, అమ్మినోళ్ళు బావుపే ఆరపల్లె వాళ్ళు. ధరణి వల్ల మా భూమి పక్క అతని పేరు మీద పడింది. పక్క అతని పేరు మీద పడితే మేము ఎంఆర్ఓ గారు బావుపేట మన ఎల్కతుర్తి ఎంఆర్ఓ రవీందర్ రెడ్డి సార్ గారికి వెళ్ళాము. వాళ్ళు అన్నారు, ఇప్పుడు ధరణి వల్ల మేము చేసేది ఏం లేదు, మీరు పెద్ద మనుషులకు కూర్చుకొని మాట్లాడుకొని అని చెప్పారు. అదే పెద్ద మనుషులలో సీతంపేట పెద్ద మనుషులలో పిలిచాము. పెద్ద మనుషులలో ఎంపీటీసీ బండారి చేరాలు రజిత గారు అడిగారు పెద్ద మనుషుల సమక్షంలో, వాళ్ళ భూమి మీకు పడ్డది కాబట్టి రిజిస్ట్రేషన్ చేయండి.
మీరు మీరు ఇప్పటికి ఎన్నిసార్లు కంప్లైంట్ చేశారు ప్రజావాణిలో?
మేము ఇంతవరకు ఇక్కడికి రాలేదు. ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాము. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే మీ ఊళ్ళోనే సంస్కరించుకోండి, మా దగ్గర ఇప్పుడు ఏం చేసేది లేదని చెప్పారు రవీందర్ రెడ్డి సార్ గారు. అదే విధంగా మేము పంచాయతీ పెట్టాము. పంచాయతీ పెడితే ఎంపీటీసీ గారు అడిగారు, మీకు ఏమన్నా కావాలంటే ఇస్తారు, వాళ్ళ భూమి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయండి అంటే మా పెద్దనాన్న నరసయ్య, మా నాన్న వీరస్వామి షెరి పది గుంటల భూమి షెరి యాభై వేల రూపాయలు ఇస్తే మేము సిగ్ని మేము సిగ్నేచర్ పెడతాం, మీ మీద రిజిస్ట్రేషన్ చేద్దామని అన్నారు సార్.
మేము ఇల్లందు నుంచి వచ్చినాం సార్. మాది అసలు సీతంపేట. మాది మా నాయన కట్నం కింద పది గుంటల పొలం ఇచ్చిండు. పొలం ఇస్తే ఇక పనులు ఎక్కించినాం, పసుపు కుంకుమ కింద రాసి ఇచ్చిండ్రు. ఇచ్చినాక తర్వాత మా పెద్దన్న కొడుకులు నాకు తెలియకుండా ఐదు సంవత్సరాల కింద పట్ట చేయించుకున్నారు. అప్పటి నుంచి వెళ్ళి ఐదు సంవత్సరాల బట్టి ఎంఆర్ఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగిన ఏమి న్యాయం కాలేదు అసలు. ఆ నుంచి వెళ్ళి పోలీస్ స్టేషన్కి పోయినా పోలీసులు ఏమి న్యాయం జరగలేదు. అక్కడ కూడా నాకు ఏమి జరగలేదు సార్. నాకు మళ్ళీ కలెక్టర్ అమ్మ వచ్చినాం.
ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చింది కదా అమ్మ, కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చింది కదా, ఏమన్నారు సార్, ఏమన్నారు మేడం, ఏమన్నారు?
ఇక కలెక్టర్ ఆఫీసులో అమ్మ అని అదేందో నేను అని ఫోన్ చేసిండు, నా ముందే ఫోన్ చేసిండు, అటు ఎంఆర్ఆర్ ఆఫీసుకు ఫోన్ చేసిండు. నేను ఇచ్చిన అప్లికేషన్ ఫోటో దింపుకున్నాడు, ముద్ర గుడ్డి ఇచ్చిండు. ఇగో నాకు ఇది దరఖాస్తు ఇది ఇచ్చిండ్రు.
ఇక చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా పూర్తిగా ఇబ్బంది పడుతున్నారు. ప్రజావాణి పరిష్ సమస్యలు పరిష్కరించిన అధికారులు కూడా ఫోన్లలో మాట్లాడుకుంటూ, ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ వాళ్ళు టైంపాస్ చేస్తున్నారంటే చెప్ టైంపాస్ చేస్తున్నారని కూడా ఇక్కడ బాధితులు పూర్తి స్థాయిలో ఆరోపిస్తున్నారు. అంతేకా మనం కూడా ఎక్స్క్లూజివ్గా విజువల్ చూపించే ప్రయత్నం చేశాము. ఈ ఎక్కడి నుంచి సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి కలెక్టర్ కార్యాలయానికి వచ్చి ప్రజావాణిలో వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వస్తారు. కానీ ఈ పేద ప్రజలు వచ్చే ఇక్కడ ఎక్కువ శాతం కూడా భూముల సమస్యల మీద పెన్షన్స్ కోసం ఇక్కడ ప్రజలు రెగ్యులర్గా వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు. కానీ ఈ అధికారులు పేద ప్రజల పక్షాన నిలవాల్సిన అధికారులు, వాళ్ళ సమస్యను పరిష్కరించాల్సిన అధికారులు కాస్త ఫోన్లలో కాలక్షేపం చేస్తూ వాళ్ళు వీళ్ళను పూర్తిగా విస్మరిస్తున్నారని చెప్పేసి బాధితులు ఆరోపిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, మెగనంటి, వరంగల్.